ಹೆಂಗಳ ಪೂರ ಬಾರಿ ಎಫರ್ಟ್ ಪೂರ ಪಾಡ್ದು ಮಸ್ತ್ ಬಂಗ ಬರ್ತದ ಹಾರ್ಡ್ ವರ್ಕ್ ಮಲ್ತದ್ದು ವೀಡಿಯೋ ಪೂರ ಶೋಕ್ ಮಲ್ತಿತ್ತ ಆಂಡ ವೀಡಿಯೋ ಪೂರ ಪೋತುಂಡು ಹೆಂಗೆಲ್ಲ ಆ್ಯಕ್ಚುಲಿ ಮೈಸೂರಿಗೂ ಪೂರ ಪೋದಿತ್ತ ಆಯ್ತ ಪೂರ ಬ್ಲಾಗ್ ಪೂರ ಮಲ್ತಿತ್ತ ಮಸ್ತ್ ಮಸ್ತ್ ವೀಡಿಯೋ ಪುರ ಇತ್ತಂಡು ದಾದ ಫೋನ್ದಾದ ಹತ್ತೆ ವೀಡಿಯೋ ಪೂರ ಡಿಲೀಟ್ ಆತಂಡು ಮ ಅದೇ ಮಗುಲು ಪೂರ ಮಸ್ತ್ ಎಫರ್ಟ್ ಬಾರ್ದಿತ್ತೇರು ನಕ್ಕ ಎನ್ನು ಮೆಗ್ದಿನಗಲು ಬಾ ಇಲ್ಲಿಯ ಮರ್ಮಯಿ ಮಸ್ತ್ ಭಂಗವತಿತ್ತೇರಿ ವೀಡಿಯೋಗೂ ಆ್ಯಂಡ ವೀಡಿಯೋ ಪೂರ ಡಿಲೀಟ್ ಆತುಂಡು ಏನು ಆ್ಯಕ್ಚುಲಿ ಎಡಿಟ್ ಮಾಡೋನಾಗ ಒಂಜಿಲ ವೀಡಿಯೋ ಅಜ್ಜಿ ಪೂರ ಪೋತುಂಡು పూరే గ్యాలరీ పూర ఎంటీ అదిండు అవు మిస్టేక్ మిస్టేక్డతా అత్త ఎంకల్ జోకుల్ పూర మొబైల్ ముట్ీపాప్ప జోకుల్ మిస్టేక్ట్ ఆతా గుతజ్జి మంకూడు మస్త్ జంట పూర తోజయ సర్వీస్ సెంటర్ పూర పోండు అండల వీడియో యాక్చువల్లీ మోస్ట్లీ అవు పర్మనెంట్ అది డిలీట్ అది పూడు ఊల వీడియోస్ పూరా ఊల బ్యాక్ అయిజ్జిచూరు బేజ్ ఆడు ఎంకూరు దాదాపు ఎంకొలో మస్త ఎఫర్ట్ పూర పాడి పూర నీరుడు హోమదిలా కాండు అంచే యూట్యూబ్ దంచి పూరా పోరేని మనస్ వర్ పుజి అంచే ఆ జాస్తి బంగవైదు వైద్యు నగులు ఎన్న అక్క ఎరడు జనా మిగదినగలు కెన్న అర్ మర్మీ వీడియో పురా మల్ది అవును మైసూరుడు ఎనర్ద జాస్తి అగులే యూస్ మళ్త ఫోను అనండలా యూజ్ యూస్ మళ్తంత్ జోక్ ఏర్ ఆడు బరుతే ಅವ್ರು ಮಸ್ತ್ ಜೋಶ್ ಹೊಡೀತೇ ಭಾರಿ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇತ್ತೇವ್ರಿ ಮಾತೇಡಿಗಳ ಬೇಜಾರತ್ತೇಜ್ಜಿ ನಾನು ನೆಕ್ಸ್ಟಿಗೆ ಜಾಗ್ರತೆ ಮೊಬೈಲ್ನ ಯೂಸ್ ಮಲ್ಪಡು ವೀಡಿಯೋಸನ್ನ ಪರ ಹೆಂಡತಿ ಎಡಿಟ್ ಮಾಡ್ತಿದ್ದೀವೋಡು ಜೋಕ ಮಿಸ್ಟೇಕ್ ಅಂದ್ಲಾ ಪಂಡ್ರೆ ಅಪಜ್ಜಿದು ಗೊತ್ತುಜಿ ಅಂಡ್ ಯಾನು ಜೋಕುಳ ಮೊಬೈಲ್ ಯೂಸ್ ಮಾಡ್ತಾ ತೂತುಚ್ಚಿ ಬಾ ಎಂಕು ಬೇಲೆ ಮಲ್ತೊಂದು ಅಂತ ಇಪ್ಪನ ಪುರ ಐಕೊಳ್ ಬರೋ ಮೊಬೈಲ್ ಊತ್ತಿದ್ದಾನೆ ಎಂಕು ಎಲ್ಲಡ ಆಜಿ ಜೋಕುಳು ಇಲ್ಲ ಆಜಿ ಜೋಕುಳೆ ಏರು ಮೂಟುದೇ ಯಾರ ಬ್ಲೇಮ್ ಮಲ್ಪಲಾಕಿ ಐಕ್ಕಲೇ ಏಕಲ ನೆರಪುಲಾಕಿ ದಯಪುರಿ ಹಚ್ಚಿ ನನ್ನದ ನಾನು ಪೊಸ ವಿಡಿಯೋ ಮಲ್ತದ ಅಪ್ಲೋಡ್ ಮಲ್ಪ ಎಂಕಲ್ಲ ಏರ್ ಏರ್ಪುರ ತೂಂದಿಲ್ಲಾರ ಒಂದು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ಪೇ లైక్ మే షేర్ మనకై సపోర్ట్ మే తుందో జోష్ ఇజ్జి వీడియో మల్పన వ్లగ్ మల్పర ని మనస్ పర్వందజ్జి అంచండి అవు వ్లగంద రెసిపీ వీడియోల మల్తిత్త తోటద నడు పురా రెడ్ మూజ్జి రెసిపీ వీడియోస్ ఇతడు ఎన్న మెగ్దినగలు పూర మస్ భంగవతిత్తికి వీడియో పూర మల్పార హెల్ప్ మిరు అన్న పూరా పోతుండు తుద పూర ఫోటోస్ వీడిోస్ పూరైతే బాల్ద పురా అవుల పూతుండ్రు పోతుండు నేను అలా నేన మల్పార ఆపండ దెప్పార ఆపండా డిలీట్ ఆత్లాజ్జి నీకులే గారెలా గొప్పిత అండి కమెంట్ మల్పలే ఎంచేన మల్పునందు ఆ అండా అవిని వీడియో నేను అప్లోడ్ మలిపోయి అంజలు బాతుండ పర్మనెంట్కి ఎలా బారు పర్మనెంట్ డిలీట్ అండ్ అవిని దెప్పార ఆపుజ్జి బయ్యారు జోకులదా అది ఊతుంది అందు గు మలదందు మొబైల్ అంతే నేను ఈ బ్లగ్ని ఇక ఎండ్ మలిపే థ్యాంక్ యూ బాయ్